Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, మొన్న హైదరాబాద్ వెళ్ళాం కదండి. అక్కడ వెళ్ళినప్పుడు మా వదినైతే మా కోసం బిర్యానీ, దమ్ బిర్యానీ అయితే తయారు చేసిందండి. మొత్తం ప్రాసెస్ అయితే లేదు, కానీ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడింది అదంతా అయితే మా పిల్లలు అయితే షూట్ చేశారు. అదే మీకైతే షేర్ చేసుకుంటున్నానండి. ముందుకైతే హోల్ గరం మసాలా అంతా రెడీ చేసి పెట్టుకొని ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని అది కాగాక ఈ మసాలా దినుసులన్నీ వేసి కొంచెం ఎసురు వేసుకొని మంచిగా కాగనివ్వాలి. అందులోనే కొంచెం సాల్టు, అంటే రుచికి సరిపడా కాదండి, ఆ బియ్యం ఎసురు పట్టడానికి సరిపడా వేసుకోవాలి. అలాగే ముందు రోజు రాత్రే రెడీ చేసి పెట్టుకున్న చికెన్ అండి ఇది. మా వదిన చెయ్యాలనుకుంటే ముందు రోజు రాత్రే మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటుంది. మొత్తం ఒక పెద్ద బౌల్లోకి అయితే మళ్ళీ షిఫ్ట్ చేసుకుందండి. వేరే బౌల్లో కలిపి మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన దాన్ని వేరే బౌల్లోకి మార్చింది. ఈ లోపలైతే ఎసురు కాగటానికి వచ్చేసిందండి. ఇప్పుడు ఇంకా రెడీ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ అంతా కూడా ఇందులో వేసేస్తుంది. ఎందుకంటే దమ్ బిర్యానీకి బాస్మతి రైసే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మా వదిన అయితే బాస్మతి రైస్ వాడిందండి. నార్మల్ రైస్ కూడా వాడుకోవచ్చు. ఈ రైస్ ఇలా బాయిల్ అవుతుండగా అండి, ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నారు కదండి చికెను. ఆ చికెన్లో పుదీనా, కొత్తిమీర, అలాగే బ్రౌన్ ఆనియన్స్ అన్నీ కూడా వేసి లేయర్స్ వారీగా ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రైస్ అన్నీ కూడా వేసుకొని లేయర్స్ వారీగా వేసుకొని పొయ్యి మీద వేసి పెట్టేసి దమ్ముకు పెట్టేసిందండి. ఇలా అయితే రెడీ అయిపోయిన బిర్యానీ అన్ని మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసేసాం. పెరుగు చట్నీ కూడా చేశారు. నాకైతే చికెన్ తిన్నని నా కోసం స్పెషల్గా మళ్ళీ ఆమ్లెట్ కూడా వేసిందండి. అదిగో చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను బిర్యానీ ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తున్నాను చూడండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంది. నా కోసం సపరేట్గా వేసిన ఆమ్లెట్ అయితే ఇదేనండి. అదిగోండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. మా వదిన అందరికీ సర్వ్ చేస్తుంది. ఇలా అయితే మా ఫ్యామిలీతో కలిసి ఫుల్గా ఎంజాయ్ చేసామండి. చూస్తున్నారు కదా, అక్కడ ఉన్న వాళ్ళందరూ పిల్లలే. వాళ్ళతో పాటు మా వదిన కోసం కూడా వెయిట్ చేయకుండా నేనే తినేస్తున్నాను. కానీ అక్కడ మా అన్నయ్య కూడా ఉన్నారండి. మా అన్నయ్య కూడా తింటున్నాడు. మా అన్నయ్యనైతే వీడియో తీయలేదు అనుకోబాకండి, మా అన్నయ్యే వీడియో తీస్తున్నాడు కాబట్టి నేను మా అన్నయ్యని క్యాప్షన్ చేయలేకపోయాను. అదిగోండి, మంచింగ్ కోసం ఆనియన్స్ కూడా, నిమ్మకాయ కూడా కట్ చేసి ఇస్తున్నారు మా వదిన. ఇంకా మాకు పెట్టేసి తను కూడా తినేశారు.